do हां मानव उठो ాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి పండుగ వాతావరణాన్ని ఈరోజు ప్రజలందరికీ భాగస్వామ్యం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనేక పండుగల్ని నిర్వహించిన విధంగానే శివరాత్రిని కూడా మహాద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఆలయంలో కూడా సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వారందరికీ కూడా పరమశివుని యొక్క దర్శనం అమ్మవారి యొక్క దర్శనం కలిగే విధంగా అధికారులకు సూచనలు ఇచ్చాం పాలక వర్గాలు కానీ అధికారులు కానీ అన్ని శైవక్షేత్రాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక దేవాదాయ శాఖ అధికారిని కూడా నే నియమించి పరి ప్రత్యక్ష పర్యవేక్షణలో చూస్తూ వస్తూ ఉన్నాం గతం కన్నా ఎక్కువగా భక్తులు ఈరోజు ఆధ్యాత్మికంగా తమ భక్తి ప్రవర్తుల్ని భగవంతుని దగ్గర నిర్వహించుకోవడానికి దాదాపు గతం కన్నా ఎక్కువగా ఈరోజు ప్రజలు భక్తులు రావడం జరుగుతుంది అన్ని ఆలయాల్లో ఒక పండుగ వాతావరణం నడుస్తూ ఉంది ఎక్కడ కూడా ఎటువంటి అవాంతరం జరగకూడదని జిల్లా స్థాయి అధికార యంత్రాంగం నుంచి దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు అనేక ఆలయాల్లో లక్షలాదిగా ఇవాళ జనసమూహం సామాన్య భక్తులు కాలినడకన కొండలు ఎక్కి దైవ దర్శనానికి రావడం జరుగుతూ ఉంది శ్రీశైల మహాక్షేత్రాన్ని చూశాను శ్రీకాళహస్తిని చూశాను ఇవాళ మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆలయానికి రావడం ఇవాళ సాయంత్రం కోటప్పకొండకి వెళ్ళి త్రికోటేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం మూడు ఆలయాల్లో రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి నిర్ణయం తీసుకొని అందులో శ్రీశైలం శ్రీకాళహస్తి అలాగే కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయం ఇవాళ రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగింది ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇవ్వాల్సింది ఉంది కానీ ఎన్నికల కోడ్ అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు వారి తరఫున రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ మంత్రిగా నేనే ప్రధానమైన ఆలయాల్లో ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలని స్వామివారికి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది ఇవాళ త్రికోటేశ్వర స్వామి ఆలయం దానితో పాటి మహాభక్తి ఛానల్ వాళ్ళు ఈరోజు గుంటూరు విజయవాడ మధ్య భక్తి ప్రవర్తనలతో ఒక మహాభక్తి ఛానల్ని ప్రారంభిస్తున్నారు అక్కడ లింగోద్భవం కార్యక్రమం కూడా ఉంది ఇవన్నీ చూసుకుంటూ చివరిగా ఆ భక్తి ఛానల్ వాళ్ళు నిర్వహించేటువంటి లింగోద్భవ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ తర్వాత ఈ మహాశివరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు పరమశివుడి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆ కుటుంబాలు అలాగే ఎక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగు వాళ్ళందరూ మరి నిత్యం దైవ ఆరాధనలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మహాశివరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్ లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా అత్యాధునిక డిజైన్లతో వధువరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు ఆదర కొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్ కుటుంబ మంత్రికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావలసిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్ లో చేయండి విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి జేసీ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు